నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దళితుల భూములను ఆక్రమించుకున్న అగ్రవర్ణ వైసీపీ నాయకులు మా భూములు మాకు ఇప్పించండి అంటూ తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన. స్థానిక మండల పరిధిలోని రేపల్లెవాడ గ్రామానికి చెందిన మాదిగ కులానికి చెందిన దళితులు సుమారు ఇరవై కుటుంబాలకు చెందిన సభ్యులు బుధవారం నాడు తహసీల్దార్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అగ్రవర్ణ నాయకులు బలవంతంగా మా భూములు ఆక్రమించుకున్నారని, మా భూములు మాకు ఇప్పించాలంటూ సుమారు ముప్పై కుటుంబాలు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఆర్మీ నాయకుడు, ఎంఆర్పీఎస్ నాయకుడు ఇరువురు సంయుక్తంగా మీడియాతో మాట్లాడుతూ స్థానిక సత్యవేడు మండల పరిధిలోని రేపల్లెవాడ గ్రామంలో నివాసం ఉన్నటువంటి యానాదీయులకు చెందిన వారికి గతంలోని ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి ఒకటిన్నర ఎకరా భూమి, ఒక ఎకరా వంతున డికెటి భూమి పట్టాలు ఇవ్వడం జరిగిందని, దీనిని పంచాయతీ చెందిన కొందరు అగ్రవర్ణ వైసీపీ నాయకులు వారి భూములను ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్నారు అంటూ మీడియాతో వాపోయారు. పేరుకే పట్టా పాస్ పుస్తకాలు, వీరిపైన ఉన్న భూమి మాత్రం అగ్రవర్ణ నాయకుల వద్దనే ఉన్నాయని, ఇది ఎంత మాత్రం సమంజసం కాదంటూ వాపోయారు. వారికి కేటాయించిన భూములు వారికి ఇవ్వాలని, ఆ పొలాలలో గతంలో తైలం చెట్లు, మామిడి చెట్లు నాటి ఉన్నారు. కానీ ఆ భూములు నాయకులు స్వాధీనం చేసుకోవడంతో దిక్కుతోచని స్థితిలో ఏం చేయాలో అయోమయంలో పడ్డారు, వాపోయారు. రెండు వేల ఐదవ సంవత్సరం నుండి మా భూములు మాకు ఇప్పించాలంటూ రెండు వేల ఇరవై నాలుగు ప్రస్తుతం ఇప్పటి వరకు ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న ఈ యనాదులు దళితుల మీద మాకు న్యాయం జరగలేదని, ఇప్పటికైనా తహసీల్దార్ చొరవ చూపి ఆక్రమించుకున్న భూమిని నిరుపేదలైన వీరికి అందించాలంటూ సంయుక్తంగా డిమాండ్ చేశారు. అధికారులు అలా న్యాయం చేయని పక్షంలో ఎన్డీఏ కూటమి పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో భారీ స్థాయిలో ధర్నా, రాస్తారోకో నిర్వహిస్తామంటూ మీడియా ద్వారా హెచ్చరించారు. అనంతరం ఆక్రమణకు గురైనటువంటి మా భూములను సర్వే చేసి ఆ స్థలాలను మాకు అందే విధంగా చూడాలంటూ గ్రామస్తులు అంబేద్కర్ ఆర్మీ నాయకులు డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందించారు.
సర్వేరు వెంటనే, మా భూములు సర్వేరు వెంటనే, మా భూములు మాకు, మా భూములు మాకు, మా భూములు మాకు. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో సత్యవేడు మండలమైనటువంటి నారాయణపురం నారాయణపురం గ్రామం మాదివాడలో గత రెండు వేల ఐదో సంవత్సరంన పేదలకి ప్రభుత్వం అండగా ఉంటుందని బ్రతుకు తెరువు కోసం సీజేఎఫ్ఎస్ అనే పేరుతో, కోఆపరేటివ్ జాయింట్ ఫార్మర్ సొసైటీ పేరుతో ప్రతి కుటుంబానికి ఒక్కొక్క ఎకర పొలం ఇవ్వడం జరిగింది. ఆ పొలంలో కూడా కొంతవరకు మా వాళ్ళు సిద్ధం చేసుకోవడం, ఉద్యోగులు చదువుకోవడం కూడా జరిగింది. ఈరోజు ఆ భూముల్లో మా భూములు మా పేరు పైన ఉన్నాయని మేము అనుకుంటుంటే ఈరోజు ఏరియా వాళ్ళ పేర్ల పైన భూములు వన్ బెడంగులు పోయినారు. కాబట్టి ఈరోజు అందరం కలుసుకొని, గ్రామస్తులతో అందరం కలుసుకొని, దళిత సంఘాలన్నీ కలుసుకొని తహసీల్దార్ ఆఫీస్ గారికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మాకు సహాయం అందలేదు. కాబట్టి ఇప్పుడే ఇప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పుడు ప్రభుత్వం అయినా పేదలకు న్యాయం చేస్తున్న ఉద్దేశంతో ఈరోజు తహసీల్దార్ ఆఫీస్కి అందరూ రావడం జరిగింది. కానీ తహసీల్దార్ స్పందించి వెంటనే మండల సర్వేర్ని, విలేజ్ సర్వేర్ కావచ్చు, వీఆర్ఓని తహసీల్దార్ గ్రామానికి సందర్శించి వాళ్ళకందరికీ వాళ్ళ సర్వే నెంబర్లు ఉండే భూములు, వాళ్ళ పైన ఉండే భూముల్ని వాళ్ళకి వన్ బి అడంగాలని కంప్యూటర్ విభాగం నమోదు చేసి వాళ్ళ భూములకు ఒప్పచెప్తారని మనసు పూర్తిగా తహసీల్దార్ను కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటాను. ఈ పక్షంలో కూడా మాదిగలకి ఇంటి స్థలం లేకుండా అదే గ్రామానికి చెందిన అగ్రవరం పెత్తందారైతో నేను ఎన్నికల్లో నిలబడుతున్నాను పంతొమ్మిది తొంభై మూడులో, మీరు నాకు ఓట్లు వేస్తే ఆ ఓట్ల ఆ ఓట్లు వేస్తే నేను గెలిచినంటే మీకు ఇంటి స్థలాలు ఇస్తానని చెప్పి ఒప్పందం కుదుర్చుకొని కూడా ఆ ఒప్పంద పత్రాలు కూడా అందరికి ఇచ్చి ఇంటి జాగాలు వేసుకొని నివసించి అక్కడే పెళ్లిళ్ళు జరిగిన రోజులు కూడా ఉన్నాయి. ఈ రోజు అదే అగ్రవరం పెత్తందారు అయితే అతను కూడా ఆ భూములు నాయి అనేసి వాళ్ళ పేరు పైన, వాళ్ళ భార్యల పేరు పైన, వాళ్ళ పేరు పైన పట్టాలు చేసుకుని చలాయిస్తున్నారు. మూడో విషయానికి వస్తే అదే గ్రామంలో కనీసం ఒక దళిత కుటుంబంలో పుట్టి ఒక మాదిగోళ్ళకి అన్నగారి వర్గాలలో ఉండి కూడా మేము కనీసం శ్మశానం మా పేరు పైన ఉంటే కూడా శ్మశానం వాటికి కూడా వాళ్ళ భార్య ఎవరో శారదమ్మ రాజు అంట వాళ్ళ భార్య పేరు పైన కూడా వాళ్ళ పట్టాలు నమోదు చేసుకుని ఉన్నారు. ఇప్పటికీ ఆ శ్మశానంలో పోయేదానికి కూడా దారి లేకుండా బడా నాయకులు పెత్తందారు రైతులు కూడా చుట్టూ కంచేసి మొన్న మన ఒక నెల ముందుగా ఒక అమ్మాయి చనిపోతే ఆ శవాన్ని ఎత్తుకుని పోయేది కూడా దారి లేకుండా నానా కష్టాలు పడి చనిపోయిన రోజుల్లో ఉన్నాయి. ఇవన్నీ స్పందించి ఈరోజు కొత్తగా వచ్చినటువంటి మా తహసీల్దార్ గారు మా పేద కుటుంబాల పైన కనికరించి పేదలకు అన్ని విధాలుగా ఈ మూడు సమస్యల పైన ఖచ్చితంగా క్లియరెన్స్ చేస్తారని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి.
సత్యవేడు నియోజకవర్గం సత్యవేడు మండలంలోని రేపల్లెవాడ నారాయణపురం అనే ఒక గ్రామంలోని ఒక ఎస్సీ మాదిగ కులస్తులకు జరిగినటువంటి అన్యాయం గురించి ఈరోజు మేము అఖిల పక్షంగా వచ్చి మన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే రెండు వేల ఐదవ సంవత్సరంలో ప్రభుత్వం వారే పేదలుగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి వ్యవసాయానికి భూములు కూడా సుమారు ఒక ఇరవై కుటుంబాలకు ఇరవై ఎకరా భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములు ఇచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు అనుభవంలోనే సాగులోనే ఉన్నది. అయినా కూడా ఈ మధ్య కాలంలో కొంతమంది అగ్రవర్ణాల పెత్తందారులు అధికార బలంతో, పార్టీ బలంతో, డబ్బు బలంతో దౌర్జన్యంగా ఎస్సీ వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళ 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 దగ్గర దౌర్జన్యం చేసి ఆ నేల లాక్కోవడం లాక్కోవడం జరిగింది. వాళ్ళు అప్పటి నుండి కూడా ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ తిరుగుతూనే ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ఎలాంటి న్యాయం కూడా జరగలేదు. కనీసం వాళ్ళు కూలి పని చేసుకొని జీవనం సాగించినటువంటి ఒక దళితుల మీద వీళ్ళు ప్రతాపం చూపిస్తున్నారంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిగా ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి వాళ్ళ ఇంటి స్థలాన్ని కూడా, వాళ్ళ ఇల్లు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి ఇంటి స్థలాన్ని కూడా వాళ్ళు ఇవ్వకుండా కంచి వేయడము, శ్మశానానికి కూడా దారి లేకుండా శ్మశానం కూడా వాళ్ళ పేరు మార్చుకోవడము, మొన్నటి వరకు పోయే దారిని నిన్న కంచి వేసి శ్మశానాన్ని తీసుకో దారి లేకుండా అంత దౌర్జన్యం చేస్తున్నారంటే దీన్ని ప్రభుత్వం ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం అయ్యి కూడా ఎస్సీలు కనీసం నడవడానికి స్థలం లేదు, ఉండేదానికి ఇల్లు లేకుండా అంటే ఇంత దీనికంటే అవమానము దళితులకి. ఇంకా ఎంఆర్ఆర్ గారు చెప్పినాము.